నమః శివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే మృత్యుంజయాయ రుద్రాయ మహాదేవాయ తే నమః. మహాశివరాత్రి పర్వదిన సందర్భంలో ఆ parameswarudu దివ్యలింగంగా ఆవిర్భవించినటువంటి అర్ధరాత్రి సమయం మాఘకృష్ణ చతుర్దశి, ఈ సమయాన్ని పురస్కరించుకుని ఈ రాత్రికి ప్రాధాన్యం ఏర్పడింది. parameswarudu తన యొక్క స్వరూపాన్ని మొట్టమొదటిగా ఒక మహాగ్నిలింగంగా వ్యక్తం చేశాడని పురాణములు చెప్తున్నటువంటి అంశం అది. అయితే పరమేశ్వరుని లింగ రూపంలో ఆరాధించడంలో ప్రత్యేకత ఏమిటి అనేది ప్రశ్నించుకుంటే అద్భుతమైన ఆశ్చర్యకరమైన అంశములు వేద వేదాంత ఆగమ శాస్త్రాల ద్వారా మనకు లభిస్తూ ఉంటాయి. సాధారణంగా దేవతలు అనగానే కరచరణాది అవయవ రూపములుగా భావించడం జరుగుతున్నది. శివరూపాల్లో కూడా అలాంటివి ఉన్నాయి. జటాధారి, చంద్రశేఖరుడు, త్రినేత్రధారి, నీలకంఠుడు, సర్పభూషణుడు, ఇలాగ చెప్తున్నటువంటి స్వామి యొక్క సగుణ సాకార రూపములు ఉన్నాయి. అదేవిధంగా ఏ రూపము వ్యక్తము కాని లింగ రూపము ఉన్నది. ఇలా శివుని రెండు రూపాలతో ఆరాధించడానికి కారణమేమిటి అనే ప్రశ్నకు పురాణాలు ఆగమాలు అద్భుతమైన సమాధానాన్ని చెప్తున్నాయి. పరమేశ్వరునికి రెండు విధములైన రూపములున్నాయని సకల, నిష్కళ అని చెప్తున్నారు. సకలము అనగా అవయవ సహితమైనటువంటి రూపము సకలము. ఇక నిష్కళము అంటే అవయవ భేదములేవి లేనటువంటి సంపూర్ణ రూపము నిష్కళము. ఒక విధంగా నిర్గుణ నిరాకార నిరంజన తత్వాన్ని తెలియజేస్తున్నటువంటిది నిష్కళ రూపము. ఆ నిష్కళ రూపానికి సంకేతంగానే శివలింగారాధన అని చెప్పబడుతున్నది. కొంచెం లోతుగా ఆలోచిస్తే లింగానికి కరచరణాది రూపము లేకపోయినప్పటికి కూడా ఏదో లింగ రూపము అని ఒకటి అంటున్నాం కదా, అది కూడా రూపమే కదా, అది రూపరహితం ఎలా అవుతుంది అని ప్రశ్న రావచ్చు. అందుకే లింగాన్ని అరూప రూపము అని ఒక గొప్ప మాట చెప్పారు. కనిపించే ప్రపంచమంతా రూపము, దీనికి శక్తినిస్తున్న parameswarudu అరూపుడు. కానీ ఏ రూపము లేని parameswarudu తన శక్తితో జగత్ నిర్వహించేటప్పుడు మొట్టమొదట వ్యక్తమైనటువంటిది బిందు రూపంగా వ్యక్తమవుతాడు. ఆ బిందు స్వరూపమే లింగముగా చెప్పబడుతున్నది. అలాగ parameswarudu తన యొక్క ఇచ్ఛాశక్తితో కూడుకున్నప్పుడు లింగముగా శివునిగా చెప్పబడుతున్నాడు. శివశబ్దానికి అర్థమే ఇచ్ఛాశక్తితో కూడి ఉన్న parameswarudu అని ఒక భాష్యాన్ని చెప్తున్నది శాస్త్రం. ఆ ఇచ్ఛాశక్తినే స్పందశక్తి అని కూడా అంటారు. సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు నఖల కుశల స్పందితుమపి అని ప్రథమ శ్లోకంలోనే చెప్తారు. మొట్టమొదటి సృష్టికి పూర్వం ఉన్నది ఎవరయ్యా అంటే ఉపనిషత్తు చక్కని మాట చెప్తున్నది. యదా తమస్తన్నది వాన రాత్రి నసన్న చాసత్ శివ ఏవ కేవలః.
సృష్టికి పూర్వం పగలు లేదు, రాత్రి లేదు, వెలుగు లేదు, చీకటి లేదు. అది ఇది అని నిర్వచించలేనటువంటి ఒకానొక స్థితి. అప్పుడున్నది కేవలం పరమాత్మ మాత్రమే. అలాంటి పరమాత్మ తనదైనటువంటి శక్తితో సృష్టి స్థితిలయలు చేయాలని సంకల్పించాడు. ఆ సంకల్పమే ఇచ్ఛాశక్తి అని చెప్పబడుతున్నది. ఆ సంకల్ప శక్తి ప్రథమ స్పందన శక్తిగా బిందువుగా వ్యక్తమైంది అని. ఆ ప్రథమ స్పందన శక్తితో ఉన్నటువంటి పరమేశ్వర స్వరూపమే అరూప రూపము అంటూ అటు అవ్యక్తానికి ఇటు వ్యక్తానికి, అటు అరూపానికి ఇటు రూపానికి సంధిగా ఉన్నదట. అలాంటి శివలింగారాధన ద్వారా నామరూపాలతో ఉన్నటువంటి మనం నామరూపాతీతమైన పరతత్వాన్ని పొందగలం గనక పరమేశ్వరుని శివలింగంలో ఆరాధించడం విశేషము. ఇది స్వామి యొక్క నిష్కళతత్వాన్ని చెప్తున్నది. లింగ శబ్దానికి అర్థమేమిటి అంటే లింగం అనగా గుర్తు అని అర్థం. పరమేశ్వరుని గుర్తు చేస్తున్నది లింగం. ఇది మనం ఆరాధించేటప్పుడు ఎదురుగా లింగం అని పెట్టుకుంటాం. దానిని పరమేశ్వరుని గుర్తు చేస్తున్న ఒకానొక ప్రతీక అని భావించవచ్చు. అంతేకాదు, లింగం అనేది శివుని పేరు కూడా. ఇది ఎలా చెప్తున్నాము అంటే లీయమానమిదం సర్వం బ్రహ్మణ్యేవ లీయతే లింగగర్భం జగత్సర్వం. ఇవన్నీ శాస్త్రవాక్యములు. అంటే ఈ సర్వజగత్తంతా ఎవరి యందు లీనమయ్యుందో, ఎవడు ఈ సర్వజగత్తు యందంతటా లీనమయ్యున్నాడో అతడు లింగరూపుడు అని అద్భుతమైన నిర్వచనాన్ని శాస్త్రం చెప్తున్నది. ఇది ఉపనిషత్ ప్రమాణంతో చెప్పేటువంటి వాక్యం. ఈ సృష్టి అంతా ఆ పరమేశ్వర శక్తి. ఆ శక్తి అందే ఈ సృష్టిలో ప్రతి అణువు లీనమయ్యింది, ప్రతి అణువులోనూ శక్తి లీనమైంది. ఇది ఎలాగో అంటే సముద్రంలో కెరటాలుంటాయి. ఈ కెరటాలన్నీ సముద్రంలో లీనమై ఉంటాయి. కెరటాలలో సముద్రము లీనమై ఉంటుంది. ఆ సముద్రం వంటి వాడు శివుడు. ఆయన కెరటాల వంటి సర్వజీవుల్లో ఆయనున్నాడు. కెరటాల్లాంటి జీవులు సముద్రం లాంటి పరమేశ్వరంలో ఉన్నారు. అందుకే శివశబ్దానికి అర్థం చెప్తూ సర్వం యస్మిన్ సేతే సర్వస్మిన్ యశ్చేతే ఇది శివ అని చెప్పారు. అంటే అన్నీ ఎవరి యందు ఉన్నాయో, ఎవడు అన్నిటి యందు ఉన్నాడో అతడు శివుడు. ఇప్పుడు శివశబ్దానికి మరొక అర్థం వచ్చింది. ఇదివరకు చెప్పుకున్నప్పుడు ఇచ్ఛాశక్తితో కూడినవాడని చెప్పుకున్నాం. ఇప్పుడు రెండవది అన్నిటికీ ఆధారమైన వాడని అర్థం. ఇంకా శివశబ్దానికి మంగళస్వరూపుడని మరొక అర్థం ఉన్నది. శాంతస్వరూపుడు, శుద్ధస్వరూపుడు, విశ్రాంతి స్థానము, ఆశ్రయస్థానము, ఇన్ని అర్థములు శివశబ్దానికి ఉన్నాయి. అందుకే శివ అని ఒక్కసారి అంటే చాలు ఇన్ని అర్థములు లభిస్తాయి. శివ అనగానే సర్వజగత్తుకి ఆధారమైనటువంటి ఈశ్వరుడు అని ఒక అర్థం లభిస్తున్నది. మంగళస్వరూపుడు. అందుకు మంగళస్వరూపమైన శివనామాన్ని అంటే చాలు సర్వమంగళములు లభిస్తాయి. నామమాత్రం చేతనే తాను మంగళస్వరూపుడిని చెప్తున్నాడు స్వామి. అందుకు పరమాత్మ ఏ రూపము లేనివాడు, ఏకతత్వము అని చెప్పడానికి లింగము, అనేకములుగా భక్తులను అనుగ్రహించడానికి వివిధ రూపములు ధరించాడు. అందుకే బ్రహ్మ జ్యోతిస్వరూపంచ భక్తానుగ్రహ విగ్రహం అని శాస్త్రం చెప్తున్నది.
ఆయన బ్రహ్మజ్యోతిట. బ్రహ్మజ్యోతి అంటే అన్నిటికంటే అధికుడై అన్నిటా వ్యాపించిన వాడు గనక బ్రహ్మ అన్నారు. బృహత్వాత్ బ్రహ్మణత్వాత్ ఇది బ్రహ్మ, అందుకు పరబ్రహ్మ. ఈ పరబ్రహ్మ జ్యోతిస్వరూపంగా ఉన్నాడు. జ్యోతి అనగా చైతన్యము. ఆ చైతన్యముగా విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు గనక ఆ చైతన్యానికి స్వరూపంగానే జ్యోతి ఉన్నదట. ఆ జ్యోతికి నిజానికి ఏ రూపము లేదు, అన్ని రూపాలకు అది ఆధారము, అన్ని రూపాల యందు అదే ఉన్నది. అందుకు పరమేశ్వరుని జ్యోతి రూపంగా భావించేటప్పుడు లింగరూపుడు అంటున్నారు. అదే భక్తులను అనుగ్రహించడానికి అనేక దివ్యమంగళ విగ్రహములు ధరించాడు. మృత్యుంజయుడు, నీలకంఠుడు, చంద్రశేఖరుడు, ధవళాంగుడు, సర్పభూషితుడు, ఇవన్నీ పరమేశ్వరుని రూపాన్ని తలంచుకోగానే మనస్సులో మెదిలేటటువంటి కొన్ని కొన్ని స్వరూప భావనలు. ఇవన్నీ కూడా తత్వాన్ని తెలియజేస్తూ ఉంటాయి. పరమేశ్వరుని యొక్క నీలకంఠతత్వమునదే సర్వజగత్తుని రక్షించేవాడని నేను అని కరుణకి సంకేతంగా నీలకంఠుడే ప్రకాశిస్తున్నాడు. అదేవిధంగా తపస్వరూపుడు జ్ఞానస్వరూపుడు అని చెప్పడానికి జడలు ధరించి ప్రకాశిస్తున్నాడు. ముల్లోకాలని మూడు కాలాలని గమనించుకుంటూ సూర్య చంద్ర అగ్ని జ్యోతిస్సులే తన పరంజ్యోతి స్వరూపంగా వ్యక్తం చేస్తూ త్రినేత్రుడై కనిపిస్తున్నాడు. ఇలాగ స్వామి రూపంలో కూడా తత్వం కనబడుతున్నది. అందుకు రూపం ద్వారా ఏ తత్వాన్ని చెప్తున్నాడో ఆ తత్వాన్ని లింగము ద్వారా కూడా వ్యక్తం చేస్తున్నాడు. అయితే parameswarudu అగ్నిలింగంగా ఆవిర్భవించడం అనేటువంటి గాథకి మహాశివరాత్రికి సంబంధమున్నది. ఇది మనకి శివపురాణం చెప్తున్నటువంటి విషయం. బ్రహ్మ విష్ణువులు ఉభయులు వాద వివాదం చేస్తూ ఉంటే క్రమంగా వారి వాదం యుద్ధమై జగత్తుకి అకాల ప్రళయం కలిగిస్తున్న సమయంలో ఇటు బ్రహ్మాస్త్ర అటు వైష్ణవాస్త్రములు విజృంభించి ప్రళయం కలిగిస్తూ జగస్థితికి భంగం కలిగిస్తున్న సమయంలో దేవతల ప్రార్థన మేరకు parameswarudu బ్రహ్మ విష్ణువుల నడుమ ఒక మహాగ్నిలింగంగా ఆవిర్భవించాడు అని చెప్తారు. ఇక్కడ బ్రహ్మ విష్ణువుల కంటే శివుడు ఎక్కువని కానీ బ్రహ్మ విష్ణువులు తక్కువని కానీ చెప్పడం ఇందులో ఆంతర్యం కాదు. బ్రహ్మ అనగా సృష్టికి అక్కడ సంకేతము, విష్ణువు స్థితికి సంకేతము. సృష్టి స్థితి ఈ విశ్వం ఉన్నంతకాలమే ఉంటాయి. అందుకు విశ్వం ఏర్పడడం, విశ్వం ఉండడం వీటికి పరిమితి ఉంది. కానీ ఈ విశ్వం ఏర్పడక ముందు ఏమున్నది, విశ్వమంతా లయమయ్యాక ఏమున్నది, విశ్వం ఉన్నంతకాలం ఏమున్నది, ఇది ప్రశ్నించుకోవాలి. అందుకు విశ్వం ఏర్పడక ముందు ఏదుందో అదే విశ్వం ఏర్పడిన తర్వాత కూడా ఉన్నది. విశ్వమంతా మళ్ళీ ఆ పూర్వతత్వంలోనే లీనమవుతున్నది. కనుక సర్వజగత్తు దేనియందు పుట్టి దేనియందు పెరిగి దేనియందు లీనమవుతోందో అది అనంతం. ఆ అనంతతత్వమే అక్కడ గోచరించింది. అనంతం గోచరించగానే అంతము కలిగిన సృష్టి స్థితులు అనంతము యొక్క అంతు తెలుసుకోలేకపోయాయి. ఇదే ఆది మధ్యాంతములు తెలుసుకోలేకపోయాయి అనడంలో ఆంతర్యం. అప్పుడు క్రమంగా విష్ణువు వరాహ రూపం ధరించి క్రిందికి వెళ్ళాడని, బ్రహ్మదేవుడు హంసరూపం ధరించి పైకి వెళ్ళాడని, మూలం తెలుసుకుంటానని విష్ణువు ప్రయత్నించాడు, అంతము తెలుసుకుంటానని బ్రహ్మ ప్రయత్నించాడు, ఇరువురి వల్ల కాలేదు. దీనిలో ఆంతర్యం ఏం చెప్తున్నాడంటే అనంతమైన తత్వానికి ఆది అంతము ఎవరు నిర్ణయించలేరు. అందుకే మనం కాలాన్ని చూస్తున్నాం, విశ్వాన్ని చూస్తున్నాం, వీటి ఆది మధ్యాంతములు మనం నిర్ణయించగలమా?
నిర్ణయించాలని ప్రయత్నించడం అవివేకమే. అయితే మాకు అంతుపట్టదు అని తెలిసి అక్కడ గోచరిస్తున్నటువంటి ఆ లింగానికి నమస్కారం చేస్తే చాలు. అందుకే అనంత కాలాన్ని, అనంత విశ్వాన్ని ఆ అంతు చిక్కించుకుందామని ప్రయత్నించకుండా కనబడుతున్న విశ్వమునందే పరమాత్మ ఉన్నాడని ధ్యానం చేసి ఏకాగ్రంగా పట్టుకుంటే అనంతమై ఉన్నదే మన ముందు కూడా లభిస్తున్నది, అది మనల్ని అనుగ్రహిస్తున్నది. అది తెలుసుకోలేక ఆది అంతము తెలుసుకోవాలని ప్రయత్నించడం అవివేకమని చెప్పడం ఈ కథలో ఉన్నటువంటి ఆంతర్యం. పైగా వరాహ రూపంతో వెళ్ళడంలో ఆంతర్యం ఏమిటంటే తవ్వుకుంటూ వెళ్ళడం వరాహ లక్షణం. అలాగే గతాన్ని తవ్వుకుంటూ వెళ్ళడం, వెనక్కి వెళ్ళడం, మూలాన్ని వెతకడం, అందుకే వరాహాన్ని చూపించారు ఇక్కడ. ఇక హంస ఎగురుకుంటూ పైకి వెళుతుంది. అలాగే ఆశలతో, అంచనాలతో, ఊహలతో భవిష్యత్తుని తెలుసుకుందామని ప్రయత్నించడం హంసరూపంతో ప్రతీక చేయబడింది. అందుకే పురాణ కథలన్నీ ప్రతీకవాదాలు, సంకేతవాదాలు అని తెలుసుకోవాలి. అందుకే సృష్టి స్థితిలయలు చేసే అనంత ఈశ్వర చైతన్యాన్ని కేవలం విశ్వపు కొలతలతో మనం చూడలేం. అది క్రమంగా తెలుసుకుని ఇంకా మేము తెలుసుకోలేమని తెలుసుకున్నాక ఆ బ్రహ్మ విష్ణువులకు పరమాత్మ గోచరించేట. అందుకే పరమాత్మ అంతుపట్టడు అని గ్రహించి నిర్మలమైన భక్తితో ఏకాగ్రంగా ఆశ్రయిస్తే ఆయనే అనుగ్రహిస్తాడు. అలా సర్వవ్యాపకుడైన పరమాత్మ అప్పుడు వారిని అనుగ్రహించడానికి ఒక రూపాన్ని స్వీకరించాడు. అందుకే భగవంతుడు రూపం ఎందుకు స్వీకరిస్తాడంటే భక్తులను అనుగ్రహించడానికి. భక్తానుగ్రహ విగ్రహం. ఒకరికి ఒక పదార్థం ఇవ్వాలంటే మనం చేతిని ఉపయోగిస్తాం. అలాగే పరమాత్మ మనల్ని అనుగ్రహించాలంటే తాను ఒక రూపాన్ని తానే కల్పన చేసుకుంటాడు. అందుకే పరమాత్మ రూపములు కర్మతో ఏర్పడినవి కావు. జీవుల స్వరూపాలు కర్మల కొద్దీ ఏర్పడతాయి. పరమాత్మ రూపములు ఆయన ఇచ్ఛతో ఆయన స్వీకరించే జ్యోతిర్మయ స్వరూపములు. ఆ రూపములు ఏనాడో ఏ భక్తులనో ఋషులనో అనుగ్రహించాయి. ఈనాడు ఆ రూపాన్ని ధ్యానించే వారిని కూడా అనుగ్రహిస్తాయి. అందుకు పరమేశ్వరుని ఆ అరూప రూప రెండు తత్వాలుగా ఉపాసించడం కనిపిస్తున్నది. సర్వ జగత్తుని లీనం చేసుకుని లీనమయ్యుండేది లింగం. ఇంకొక అర్థంలో లింగ శబ్దం దేన్ని తెలియజేస్తున్నది అంటే ఒక వృక్షమంతా ఒక విత్తనంలో లీనమై ఉంటుంది. వృక్షం ఏర్పడకముందు విత్తనంలో లీనమై ఉంటుంది. విత్తనంలో ఉన్నటువంటి వృక్షమే తర్వాత వెలికి వస్తుంది. అలాగే జగత్తంతా ప్రళయకాలంలో ఆ పరమాత్మ యందే లీనమై ఉంటుంది. అలాగే సృష్టిగా వ్యక్తము కాకముందు ఈ జగత్తు ఏ పరమాత్మలో లీనమయ్యిందో ఆ పరమాత్మే లింగరూపుడు. అందుకే ఆయనకు ప్రళయకారకుడు అని కూడా పేరు చెప్పబడుతున్నది. అందుకు పరమేశ్వరుని యొక్క లింగతత్వం అంత అగాధమైనటువంటిది. మరొక భావంలో మనం పరిశీలించినప్పుడు అలాంటి parameswarudu భక్తికి వశ్యుడు. అంటే ఆయన తెలుసుకోగలమన్న అహంకారాన్ని పక్కన పెట్టి ప్రేమగా ఆయన భావన చేస్తూ ఆరాధన చేస్తూ ఉంటే ఆయన అనుగ్రహం పొందవచ్చు.
అందుకే ఆరాధన అనేక రకాలుగా చెప్తారు. బాహ్యారాధన, భావారాధన. బాహ్యారాధనలో పరమేశ్వరుని లింగ రూపంలో అర్చిస్తూ ఆ లింగమును అభిషేకము ద్వారా, అర్చన ద్వారా వివిధములైన విధములుగా ఆరాధన చేసినప్పుడు ఆ శివుని అనుగ్రహం, శివానుగ్రహం యొక్క విశేషాన్ని చెప్తూ దుఃఖము, మరణము, ఆధి, వ్యాధి ఎంతవరకు ఉంటాయి అని ప్రశ్న వేస్తే శివారాధన ప్రారంభించే వరకు ఉంటాయి అని సమాధానం చెప్తుంది శివపురాణం. శివారాధన ప్రారంభించిన దగ్గర నుంచి దుఃఖము, దారిద్ర్యము, మరణము, భయము ఇవన్నీ తొలగిపోతాయి. అలాంటి కరుణ ఈశ్వర శక్తికి ఉన్నది. అందుకు లింగం అనే మాటకు మరొక అర్థం చెప్తూ లింగార్థం గమకం చిహ్నం శివం గమయతీత్యత అని చెప్పారు. శివుని చేర్చేది లింగము అన్నారు. అంటే ఆ లింగారాధన ద్వారా మనం శివుని పొందగలుగుతున్నాం. శివుని పొందడం అంటే శుభాన్ని పొందడం, ఈశ్వర శక్తిని పొందడం. అందుకే శివలింగారాధన అత్యంత ప్రసిద్ధి చెంది ఉన్నది. ఈ లింగారాధనకి మరొక భావన మనం పరిశీలించినట్లయితే శ్రీచక్రంలో మధ్యలో బిందువు ఉంటుంది, తర్వాత త్రికోణం ఉంటుంది. మిగిలినవన్నీ కూడా ఆ బిందువు త్రికోణముల యొక్క విస్తారమే. అందుకే ప్రధానంగా శ్రీచక్రంలో రెండే వస్తువులు, బిందువు, త్రికోణం. ఇంకా పరిశీలిస్తే త్రికోణం కూడా మూడు బిందువుల కలయికే. అందుకే ప్రధానం బిందువే. ఆ బిందువు విస్తరించి త్రికోణంగా వచ్చింది. ఆ త్రికోణం విస్తరించి ప్రపంచంగా ఏర్పడింది. ఇంత అద్భుత విజ్ఞానం దాగి ఉంది శ్రీచక్రంలో. శ్రీచక్రం అనగానే శివశక్తుల స్వరూపం అని భావన చేసినట్లయితే ఆ బిందువు లింగము, ఆ త్రికోణము పానవట్టము. అందుకే ఆ త్రికోణంలో ఉన్న బిందువే పానవట్టంలో ఉన్న శివుడు అని భావన చేయాలి. ఇక్కడ త్రికోణము అనగానే మూడు బిందువుల్ని కలిపినది త్రికోణము. అందుకే త్రికోణ రూపిణి శక్తి బిందురూప శివస్మృత అని చెప్తున్నారు ఇక్కడ. ఈ త్రికోణము శక్తి, బిందువు శివుడు. అందుకే సృష్టి, స్థితి, లయ, ఇచ్ఛ, జ్ఞాన, క్రియ. ఇచ్ఛా, జ్ఞాన, క్రియ అనే మూడు బిందువుల స్వరూపమే శక్తి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. అందుకే త్రికోణము ఇచ్ఛాజ్ఞాన క్రియాత్మకమైన శక్తిని తెలియజేస్తుంది. ఆ శక్తి ఎవరిదో ఆ పరమాత్మ బిందువులో లింగ రూపంలో ఉన్నాడు. ఆ బిందు స్వరూపమే శివలింగ భావంలో కనబడుతున్నటువంటి మరొక ఆంతర్యం. ఇంత లోతైన తత్వం శివలింగారాధనలో కనబడుతున్నది. ఆయన అనుగ్రహంతో తత్వం తెలుస్తుంది. తత్వం తెలియకపోయినా భక్తితో ఆరాధిస్తే ఆయన అనుగ్రహం లభిస్తున్నది. అందుకు శివారాధన చేసే ప్రక్రియలు శివుని ప్రీతి మనం పొందడానికి ఏ ఏ విధములైన ఆరాధనలు చేయాలో శాస్త్రం చెప్తున్నది. అందులో ముఖ్యంగా అత్యంత సులభ ప్రసన్నుడు parameswarudu. నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి పత్తి రిసుమంత ఎవ్వాడు పారవైచు కామధేనువు వానింటి గాడిపసరము అల్ల సురసాకి వానింటి మల్లె చెట్టు అని ఒక ప్రాచీన కవి చేసినటువంటి గొప్ప భావం. పరమేశ్వర ఆరాధన ఎంత సులభం అంటే ఒక పార్థివలింగాన్ని చేసి ఆ నీలకంఠుడిపై కాస్త నీళ్లు జల్లి, ఆ నీళ్లు జల్లి అన్నప్పుడే పెద్ద బుద్ధిపూర్వకంగా కాకుండా ఆ మాత్రం అలా నీళ్లు జల్లి కాస్త పత్రి పారవేసినట్టు వేసినప్పటికీ కూడా parameswarudu అనుగ్రహించి కామధేనువు కల్పవృక్షము మనకు అందుబాటులో ఉండేటట్టు చేస్తాడట. అంత సులభ ప్రసన్నుడు parameswarudu.
అందుకే ఆయన నామముల్లోనే శివ, శంకర, శంభు, మృత్యుంజయ, మహాదేవ, మృడ ఇవన్నీ కూడా ఆయన అనుగ్రహాన్ని చెప్తున్నాయి. రుద్ర రుజాం ద్రావయతీతి రుద్ర, రోగాలని దుఃఖాన్ని పోగొట్టేవాడు రుద్రుడు, శుభాన్ని కలిగించేవాడు శంకరుడు, శుభానికి మూలమైనవాడు శంభుడు, ఆనందాన్ని అందించేవాడు మృడుడు, మృత్యువుని పోగొట్టేవాడు మృత్యుంజయుడు, ఆరోగ్యాన్ని కలిగించేవాడు వైద్యనాథుడు. ఇలా ప్రతి నామంలో కూడా ఆయన మనల్ని ఎలా దయ చూపిస్తాడు, ఎలా అనుగ్రహిస్తాడు చెప్తున్నారు. పైగా స్వామి ఆరాధనలో ప్రధానంగా భస్మధారణ, రుద్రాక్ష ఇది అత్యంత ముఖ్యంగా చెప్తున్నారు. భస్మధారణ చేసి రుద్రాక్షలు ధారణ చేసి అప్పుడు శివారాధన చేయాలి. ఈ రెండూ ధరించకుండా శివారాధన చేస్తే అది వ్యర్థమే. ఆ తర్వాత నిరంతరం శివమంత్ర జపం, తన యొక్క మాట శివమయం కావాలి. అదే శివనామాలు ఉచ్చరిస్తూ రుద్రాక్ష భస్మధారణలతో శివారాధన చేయాలి. పైగా సులభంగా నామాలతోనే శివుని పూజ అంతా చేయవచ్చు. మంత్రాలు ప్రధానమని కాదు, తెలిస్తే మంత్రాలతో చేయవచ్చు. మంత్రాలు రావు కదా అని ఆరాధన మానక్కర్లేదు, ఆయన నామాలతోనే ఆయన పూజించవచ్చు. అందులో మారేడు దళాలు, ఆ మారేడు దళాలు కూడా ఎలా ఉండాలంటే అచ్చిద్రై కోమలై శుభై, ఏమాత్రం పాడు కాకుండా రంధ్రములు లేకుండా సుతిమెత్తగా ఉన్నటువంటి సుకుమారమైన బిల్వదళాలు తీసుకుని అవి 3 ఆకులు ఉండాలట. అందుకే బిల్వదళం చూస్తేనే చాలా ఆనందం కలుగుతుంటుంది. ఆ బిల్వదళం సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. శివారాధనలో గొప్పవాడు విష్ణువు, అలాగే విష్ణు భక్తులో గొప్పవాడు శివుడు. వారిద్దరికీ ఒకరిపై ఒకరికి ప్రీతి అభేదము ఉన్నాయి. అయితే విష్ణువు శివారాధన చేస్తున్నప్పుడు రకరకములైన కుసుమాలతో ఆరాధన చేస్తున్నట్ట. మహాలక్ష్మి విష్ణువునకు శివుడంటే ఇష్టము, శివ పూజ అంటే ప్రీతి అని తెలుసుకుని పతివ్రత అయినటువంటి మహాలక్ష్మి విష్ణువునకు ప్రీతి కలిగించాలని విష్ణువు శివపూజకు వినియోగించడానికి గాను ఒక అద్భుతమైనటువంటి వృక్షంగా మారాలని తపస్సు చేసిందిట. ఆ మహాలక్ష్మీదేవి తపస్సు నుంచి కలిగినటువంటిదే బిల్వ వృక్షము. అందుకే దానికి శ్రీవృక్షము అని, బిల్వఫలానికి శ్రీఫలము అని కూడా పేరున్నది. శ్రీ అనగా మహాలక్ష్మి. ఆ విధంగా వచ్చినటువంటి బిల్వము యొక్క ఆ దళములతో శివారాధన చెప్తున్నారు. బిల్వదళము 3 ఆకులతో ఉండడం శ్రేష్టం. ఆ 3 కూడా అకార ఉకార మకారాలని. అదేవిధంగా భక్తుడైన వాడు తన మనసు, మాట, చేత ఈ త్రికరణాలని పరమేశ్వరుడికి సమర్పించాలనే సంకేతమే ఆ మారేడు దళాల్లో దాగి ఉన్నది. అందుకు ఒక్క మారేడు దళంతో శివారాధన ఈ రోజున చేసిన విశేషమే. ఎందుకంటే శివరాత్రి శివారాధన అత్యంత ప్రసిద్ధి. ఎప్పుడైనా సరే మాసంలో వచ్చే చతుర్దశి నాటి రాత్రి మాస శివరాత్రి. అయితే సంవత్సరంలో పాల్గొన మాసం చివరిదైతే దానికి ముందు వచ్చేటువంటి మాఘమాసం సంవత్సరానికి ప్రదోషంగా చెప్పబడుతున్నది.
అలా ఇక్కడ ప్రదోషకాలం శివప్రీతి కనుక సంవత్సరానికి ప్రదోషమైనటువంటి మాఘమాసంలో, ఆ మాఘమాసంలో మళ్ళీ అమావాస్య అనే చివరి రోజుకు ముందు వచ్చే చతుర్దశి నాటి రాత్రి నాడు ఆరాధన చేసినట్లయితే ఇది మహాప్రదోష ఆరాధన అని చెప్తారు. అందుకు మహాశివరాత్రి నాడు ప్రాతకాల పూజ, మధ్యాహ్నకాల పూజ, సాయంకాలం చేసే ప్రదోషకాల పూజ, అర్ధరాత్రి పూజ, ఈ నాలుగు పూజలు ప్రధానం. అందులో ప్రధానంగా ప్రదోషకాల పూజ, ఈ అర్ధరాత్రి పూజ విస్తారంగా చేయాలి. పూజ చేయలేనప్పుడు ధ్యానము జపము అయినా చేయవచ్చు. ఏ పాటి కొద్ది శివధర్మం ఈ రోజున చేసినప్పటికీ అది అత్యధికమైన ఫలితాన్ని ఇస్తుంది. సాధారణంగా జ్ఞాత్వా కుర్వీత కర్మాణి అంటారు. ఏ సత్కర్మ చేసినా తెలిసి చేయాలట. తెలిసి చేస్తేనే ఫలితం ఇస్తుంది. తెలియకుండా చేస్తే ఫలితం సందేహమే. కానీ శివరాత్రి నాడు తెలిసి కానీ తెలియక కానీ తెలిసి తెలియక కానీ ఎలా ఆరాధించినప్పటికి కూడా శివప్రీతి కలుగుతున్నది. ఎందుకంటే కాలం యొక్క శక్తి అలాంటిది అన్నారు ఇక్కడ. మంచి వర్షం పడి నేల సారవంతమైనప్పుడు మామూలుగా విసిరేసినటువంటి విత్తనం కూడా ఫలిస్తుంది. అదే కానీ కాలం అనుకూలించినప్పుడు ఎంత దున్ని విత్తనం వేసినా ఫలించదు. అలా అనుకూలమైనటువంటి దైవ యోగం వచ్చినప్పుడు చేసే సాధనకి అధిక ఫలం లభిస్తుంది. అందుకే పరమాత్మ ఈ రాత్రి గురించి చెప్తూ ఒక మాట చెప్తాడు, మద్ధర్మ వృద్ధి కాలోయం. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. మద్ధర్మ వృద్ధి అంటే శివధర్మములు వృద్ధి చెందే కాలమట. ఇది ఎలాంటిది అంటే పూర్ణిమ వచ్చినప్పుడు సహజంగా సముద్రం ఎలా పొంగుతుందో, శివరాత్రి వచ్చినప్పుడు నన్ను ఉద్దేశించి చేసే కొద్దిపాటి ఆరాధన కానీ, జపం కానీ, ధ్యానం కానీ, సంకీర్తనం కానీ ఏదైనా కూడా అద్భుతమై విశేష ఫలాన్ని ఇస్తున్నది అని స్వామి చెప్పినటువంటి మాట. అందుకు మహాశివరాత్రిని ప్రతివాడు వినియోగించుకుంటే సంవత్సరకాల శివారాధన చేసిన ఫలితం లభిస్తున్నది. అయితే ఈ రోజు చేసే సంవత్సరం మానీయమని కాదు. ఎందుకంటే నిత్య జీవన ప్రవాహంలో ప్రతివాడు నిత్యము సంపూర్ణమైన ఆరాధన చేయలేడు. ఏదో చెయ్యగలిగినంత చేస్తాడే కానీ చెయ్యవలసినంత చెయ్యలేడు. అందుకు రోజు చెయ్యగలిగినంత చేస్తూ మహాశివరాత్రి నాడు తృప్తిగా పరమేశ్వరుని ఆరాధన చేసినట్లయితే సంవత్సర కాలము విధిగా చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అంత శక్తి ఉన్నది ఈ మహాశివరాత్రి కాలానికి. అందుకు పరమేశ్వరుని ఈ రోజున దర్శనం చేసిన, ఆరాధన చేసిన, జపం చేసిన అంత విశేషమైన ఫలితం కనిపిస్తున్నది. పైగా స్వామి యొక్క ఏ నామం తీసుకుని జపం చేసినప్పటికి కూడా అద్భుతమైన ఫలితాన్ని ప్రసాదిస్తాడు. అందుకే శివాయ నమః, భవాయ నమః, రుద్రాయ నమః, ఉగ్రాయ నమః ఇలా అనేక నామాలు చెప్పారు. ముఖ్యంగా పరమేశ్వరుని అష్టమూర్తి నామాలతో ఆరాధించడం ప్రధానము. ఈ అష్టమూర్తి నామములు నిత్యము పఠించుకోవలసిందే. శర్వాయ క్షితిమూర్తయే నమః, భవాయ జలమూర్తయే నమః, రుద్రాయ అగ్నిమూర్తయే నమః, ఉగ్రాయ వాయుమూర్తయే నమః, భీమాయ ఆకాశమూర్తయే నమః, ఈశానాయ సూర్యమూర్తయే నమః.
మహాదేవాయ చంద్రమూర్తయే నమః, పశుపతయే యజమానమూర్తయే నమః అని parameswarudu 8 మూర్తులుగా ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడనే భావనతో 8 నామాల్ని ఆరాధించాలి. దీన్ని మరో ప్రక్రియలో 8 నామాల్ని పూజలో వినియోగించడం ఉన్నది. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. ఈ అష్టనామాలతో ఆరాధించిన అష్టమూర్తి ఉపాసన. ఎందుకంటే మనలో ఈ విశ్వంలో కనబడేవి ఈ 8. పంచభూతములు, సూర్యుడు, చంద్రుడు, క్షేత్రజ్ఞుడు అనగా జీవ చైతన్యం. ఈ 8 ఉంటుంది ఈ ప్రపంచంలో. అలాగే మన శరీరంలో కూడా పంచభూత తత్వములు ఉన్నాయి. అలాగే దృష్టి రూపంలో, బుద్ధి రూపంలో సూర్యతత్వం ఉంది. మనస్సుగా చంద్రుడున్నాడు. నేను అనబడే జీవుడు 8వ వాడుగా ఉన్నాడు. ఇలా ఈ శరీరంలో ఈ బయట కూడా ఈ 8 స్వరూపములు మనం తయారు చేసుకున్నది కాదు. ఈశ్వరుడు కర్మకు అనుగుణంగా విశ్వాన్లో ఈ 8 రకాల శక్తుల్ని వ్యాపింపజేశాడు. 8గా విశ్వమంతా వ్యాపించి ఉంటూ విశ్వాతీతుడుగా కూడా ఆయనే ఉన్నాడు. అందుకు విశ్వాతీతుడైన విశ్వేశ్వరుని తెలుసుకోవాలంటే విశ్వమంతా విశ్వరూపుడే ఆయనే ఉన్నాడని ఎరుక్కలగాలి. కనుక విశ్వరూపుడై అష్టమూర్తిగా ఆయనే వ్యాపించి ఉన్నాడనే భావనతో ఈశ్వరుని ఆరాధించాలి. అందుకే మహానుభావుడు రమణ మహర్షి తెలియజేస్తున్న గొప్ప మాట ఏమిటంటే, జగత ఈశధీయుక్త సేవనం అష్టమూర్తి భృద్దేవ పూజనం. జగమంతా ఈశ్వరమయము అనే భావన నీకు నిలవాలన్నా కలగాలన్నా ఈ విశ్వము 8 మూర్తులైన శివుడితో నిండి ఉన్నదని ఎరుకతో పూజించు. అది క్రమంగా ఈ సృష్టిలో ఉన్న 8, నీలో ఉన్న 8 నీకు అనుకూలంగా మారతాయి. ఎక్కడ ప్రతికూలత అనేది కలగదు. నీ శరీరంలో 8 అనుకూలంగా ఉంటే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, జ్ఞానంగా ఉంటావు. అలా ప్రపంచంలో ఉన్న 8 నీకు అనుకూలంగా ఉంటే నీకు బాధే లేదు. కనుక విశ్వంలో ఉన్న 8 ఈశ్వర రూపాలను తెలుసుకుని ఉపాసించేవాడికి విశ్వమంతా అనుకూలంగా ఉంటుంది. విశ్వమే విశ్వేశ్వరమయము అని ఎరుక కలుగుతుంది. అప్పుడు విశ్వానికి అతీతమైన విశ్వేశ్వరుడు జ్ఞానంలోకి వస్తాడు. అందుకే జ్ఞానాన్ని ఉపదేశించే మహాత్ములు పరమేశ్వరుని అష్టమూర్తి ఉపాసన అని చెప్పారు. అందుకే శివలింగారాధన చేస్తూ అష్టమూర్తి నామాలతో ఉపాసించడం ఒక పద్ధతి. మరికొన్ని నామములు కూడా శివునివి వివరిస్తూ శివపురాణం చెప్తున్నది. శివాయ నమః, మహేశ్వరాయ నమః, రుద్రాయ నమః, విష్ణవే నమః, పితామహాయ నమః, సంసార వైద్యాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః అని వివరిస్తున్నది. ఇది 8 నామములు. ఇవి కూడా ఈ 8 నామముల ప్రత్యేకత ఏమిటి అంటే శివ, మహేశ్వర, రుద్ర, విష్ణు, పితామహ. పితామహ అంటే బ్రహ్మదేవుడు అని అర్థం. ఇప్పుడు బ్రహ్మ నుంచి పై వరకు చూస్తే బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, శివ అని 5 అంశములు కనబడుతున్నాయి. బ్రహ్మ అంటే సృష్టికారకమైన శివశక్తిని బ్రహ్మ అంటారు. స్థితికారకమైన శివుడే విష్ణువు. సంహారకారకుడైనటువంటి శివుడు రుద్రుడు.
తిరోధానకారకుడైన శివుడు ఈశ్వరుడు. తిరోధానం అనగా మోహముతో ప్రపంచాన్ని నడపడం, దీనికే బంధము అని అంటారు. మోక్షకారకమైన తత్వాన్ని శివ అంటారు. వీటినే పంచకృత్యములు అంటారు. ఈ పంచకృత్యములు చేస్తున్న శివుడే బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివ అని చెప్పబడుతున్నాడు. ఈయనకే మరొక పేరు సంసార వైద్య. ఎంత గొప్ప భావన ఉన్నదో. ఈ సంసార వైద్యుడు భగవానుడు. పరమేశ్వరుని ఒక వైద్యుడిలా చూడాలట. అందుకే వైద్యనాథ అని ఒక పేరున్నది. వైద్యుడు ఏం చేస్తారంటే రోగికి చేదు మందు ఇస్తాడు, అవసరమైతే శస్త్రచికిత్స చేస్తాడు, గుచ్చుతాడు కూడా. ఈ గుచ్చడము, శస్త్రచికిత్స చేయడము ఎవడికి ఆనందం కలిగించదు. అయినా వైద్యుడి దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? రోగం నయమవుతుందని. వీటిని ఎందుకు భరిస్తున్నాడు? ఇవి భరించడం వల్ల నాకు రోగం పోతుందని. అదేవిధంగా ఇదివరకు పాపం వల్ల దుఃఖం కలుగుతుంది మనకి. ఆ దుఃఖము parameswarudu మన యొక్క పాపక్షయం చేయడం అనే కర్మకు ఫలంగా ఒక చికిత్సకుల్లా పనిచేస్తున్నాడు అని తెలుసుకోవాలట. అంతేగాని ఈశ్వరుడు దుఃఖం ఎందుకు ఇచ్చాడండి అని అనకూడదు. ఒక చికిత్సకుల్లా చేస్తున్నాడు. అయితే దుఃఖానుభవం కలిగినప్పుడు parameswarudu వైద్యనాథుడై నన్ను ఈ విధంగా చికిత్స చేస్తున్నాడు అని భావిస్తే ఆయన ఆ వేదన లేకుండా చేస్తాడు. అలా క్రమంగా జ్ఞానాన్ని కలిగించి మోక్షాన్ని ఇస్తాడు. ఇది ఒక భావంలో తెలుసుకోవాలి. అలాగే వైద్యనాథ అన్నప్పుడు పరమేశ్వరుని ఆశ్రయించితే మానసిక రోగములు, శారీరక రోగములు కూడా తొలగించి అకాల మృత్యువులు, అపమృత్యువులు లేకుండా చేసి జీవిత పరమార్థం పొందే వరకు కూడా జీవితాన్ని, శరీరాన్ని పుష్టిగా ఉంచుతాడు. ఆయన పేరే పుష్టివర్ధనం, మృత్యుంజయం. అటువంటి స్వామి. అందుకే సంసార వైద్య అన్నారు. అయితే సృష్టిలో ఎవరిని ఎప్పుడు ఎలా అనుగ్రహించాలో పరమేశ్వరుడికి తెలుసు, మనకు తెలియదు. అందుకే సర్వజ్ఞ తర్వాతి నామం. ఈ 7 రూపాలతో ఉన్నటువంటి వాడే పరమాత్మ. అన్నిటికంటే గొప్పవాడై అంతటా వ్యాపించినవాడు గనక పరమాత్మ అని చెప్పారు. 8 నామాలతో శివుణ్ణి కానీ నిరంతరం ఆరాధన చేసినట్లయితే ఇది పాశుపత యోగము అనే ఒక యోగం చేసినంత ఫలితం ఇస్తుంది. అందుకే ఈ 8 నామాలు, అష్టమూర్తి 8 నామాలు ఇవి గుర్తుపెట్టుకుని ఈ 16 నామాలతో నిరంతరం శివనామాల్ని జపించుకున్న, వీటితో అర్చన చేసిన, వీటిని సంకీర్తన చేసినా చాలు జన్మ చరితార్థమవుతుంది. ఇలాగా పరమేశ్వరుని యొక్క అకల సకల అనగా నిష్కల సకల రూపములే లింగ రూపములు, వివిధ విగ్రహ రూపములను భావన చేస్తూ ఈ 16 నామాలతో శివుని ఆరాధన చేసి ఈ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఈశ్వరానుగ్రహం పొందాలి. రాత్రి అంటేనే రాతి సుఖం దదాతీతి రాత్రి అని అర్థం చెప్పారు. సుఖమునిచ్చుదని అని అర్థంట. మానవుడు కూడా విశ్రాంతి తీసుకుని సుఖం పొందే సమయం గనక దీనికి రాత్రి అని పేరు. అదేవిధంగా ప్రాపంచికమైనటువంటి విషయాలను మరచి అంతర్ముఖమై ధ్యానము ద్వారా పరమేశ్వరంలో లీనమైతే అదే మహాశివరాత్రి. అలా పరమేశ్వరుడు లీనమైవాలంటే మనం ఎరుకతో మెలకువతో ఉండాలి.
ప్రపంచాన్ని మరచి పరమాత్మను గుర్తు తెచ్చుకుంటే అదే నిజమైన మెలకువ. పరమాత్మను మరిచిపోయి ప్రపంచం పట్టుకు వేలాడితే అదే మోహనిద్ర. అందుకు మోహనిద్రని విడిచి మోక్ష జ్ఞానాన్ని పొందడమే జాగరణ. ఆ సమయంలో ఇంద్రియములు బయట విషయముల్ని స్వీకరించకుండా పరమాత్మ ఆరాధనలో, పరమాత్మ ధ్యానంలో తృప్తి చెందుతాయి గనక బయట ప్రపంచ విషయములనే ఆహారాన్ని విడిచిపెట్టి లోపల పరమాత్మ ఆనందంలో మునగడమే ఉపవాసము. ఇలాంటి ఉపవాస జాగరణములతో శివధ్యానం అనే మహారాత్రిని పొందడమే మహాశివరాత్రి యొక్క తాత్విక ప్రయోజనము. ఇలాంటి జ్ఞానాన్ని ఈశ్వరారాధన ప్రసాదించుగాక. సర్వం శివార్పణమస్తు.